హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. Village పక్కనే, అది విలేజ్. ఇది దారి మనకు మనకి ఇక్కడి నుంచి ఆ పై వరకు హద్దు ల్యాండ్. ఇది రోడ్ ఫేసింగ్. ఈ లోపలికి ఈ రెండు మళ్ళతోని ఇరవై ఐదు గుంటలు అమ్మకానికి ఉందండి. జిల్లాకి జస్ట్ పది కిలోమీటర్లు మాత్రమే. జిల్లా రిజిస్ట్రేషన్ ఇది. హైదరాబాద్ నుంచి మనకు నూ తొంభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. అక్కడ కనిపిస్తుంది కదా వరం, ఆ వరం వరకు వస్తుంది. Clear title property, పక్కనే విలేజ్. మనకి వంద మీటర్లు కూడా ఉండదు రోడ్డు, డాంబర్ రోడ్డు, బీటీ రోడ్డు. చుట్టూ పంట పొలాలే. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటాయి. అంటే ప్రజెంట్ ఇందులో బోర్ లేదు. ఇక్కడ నుంచి వస్తుంది మనకి ఈ మడి, ఈ మడి రెండు మళ్ళతో ఇట్లా లోపలికి వస్తుంది. అక్కడ కనిపిస్తున్నాయి కదా చెట్ల, చెట్ల వరకు వస్తుంది. ఇరవై ఐదు గుంటలు.